ఆహారాన్ని జీవన ఇంధనం అని ఎందుకు అంటారు మేడం?
ఆహారాన్ని జీవన ఇంధనము ఎందుకు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కార్ నడుపుతాము. సో దానికి ఏంటి?
పెట్రోల్.
సో పెట్రోల్ పోస్తేనే ఆ కార్ నడుస్తుంది. అలానే మనం బతకాలి అన్న ఒక మనిషి గాని జంతు, మనం కూడా జంతు వర్గానికి చెందిన వాళ్ళమే, మనుషులం కూడా. సో మనందరికి కావాల్సింది ఏంటి బతకాలి అంటే ఫుడ్. సో ఫుడ్ ఉంటేనే మన లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది.
అవును.
అండ్ ఆ తీసుకున్న ఫుడ్కు తగ్గ వర్క్ చేస్తేనే మనం హెల్దీగా ఉంటాము. సో అందుకనే మనకి జీవన ఇంధనం అంటారు.
జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇప్పుడు జనరల్గా మనము బాగా తీసుకుంటూ ఉంటారు. సో అవి తీసుకోవడం వల్ల వచ్చే పరిణామాలు ఏంటి మేడం?
అసలు జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ వల్లనే ఇప్పుడు డిసీజులు నైంటీ పర్సెంట్ పెరుగుతున్నాయి.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు మనం మన నాలుకకి నచ్చిన ఫుడ్ మనం తీసుకుంటున్నాం, కానీ health కి కరెక్ట్ గా ఉన్న ఫుడ్ ఎవరు కూడా తీసుకోవట్లేదు, including you and me also, మీరు నేను కూడా.
ఎస్ ఎస్
ఎందుకు అని అంటే అలా కనెక్ట్ అయిపోయింది మన బ్రెయిన్, మన బాడీ, మన టంగ్ ఫస్ట్.
అవును.
ఇలా కనెక్ట్ అవ్వడం వల్ల ఏంటి అని అంటే తెలియకుండానే పక్క వాళ్ళని చూసి మనం నేర్చుకోవడం, మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకోవడం, ఇది ఒక చైన్ ప్రాసెస్ లాగా తయారైపోయింది. సో అందులో వేసే ఈ జంక్ ఫుడ్ వల్ల అసలు ఫస్ట్ వచ్చేది క్యాన్సర్.
అవును.
అండ్ సెకండ్ డిసీజ్ వచ్చేసి obesity.
Okay.
First junk food, oil foods వల్ల వచ్చేది ఒబెసిటీ, వెయిట్ గెయిన్ అవుతారు. వన్స్ వెయిట్ గెయిన్ అయ్యారు అనుకోండి, వీళ్ళకి డయాబెటిక్ వెంటనే వస్తుంది.
అవును.
సో డయాబెటిక్ వచ్చింది అనుకోండి, వీళ్ళకి ఇంకా నర్వస్ వీక్నెస్ వస్తుంది. సో నర్వస్ వీక్నెస్ వచ్చింది అనుకోండి, లైఫ్ ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. వన్స్ హార్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది అనుకోండి, మన లివర్ కూడా పాడైపోతుంది.
అవును.
ఇంకా one by one one by one బాడీలో ఆర్గాన్స్ అన్నీ కూడా ఏదో ఒక health ఇష్యూకి గురవుతాయి.
అవును.
సో అందుకని బయట అందులో జంక్ ఫుడ్లు ఉంటాయి కదా, సో బయట ఆ జంక్ ఫుడ్స్ లో యాడ్ చేసే లైక్ టేస్టింగ్ సాల్ట్, బయట మనకి టేస్ట్ కోసం వేస్తున్నారు కదా బిర్యానీస్ లో కానీ కర్రీస్ లో కానీ, దాంట్లో వేసే టేస్టింగ్ సాల్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా హానికరం మన health కి. సో ఫస్ట్ అది లేనిది ఏ ఫుడ్ కూడా ప్రిపేర్ చేయరు. అందుకని బయట ఫుడ్ మానేయమని చెప్తాం ఫస్ట్. అండ్ దాంతో పాటు సమ్ కెమికల్స్ ఉంటాయి, సమ్ యాడెడ్ కెమికల్స్ అనేవి ఉంటాయి. సో ఆ కెమికల్స్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మంచి స్వీట్ రావడం, మంచి కలర్ రావడం, అదే విధంగా స్టోర్ ఉండడం ఆ ఫుడ్ అనేది ఎక్కువ ఎక్కువ టైము, లాంగ్ టైము ఇలా ఉంటది. అండ్ కొన్ని హోటల్స్ లో చూసుకుంటే ఇప్పుడు కుక్ చేస్తారు కదా ఫుడ్, కస్టమర్స్ తగ్గారనుకోండి, అదే ఫుడ్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెడతారు.
అవును. అవును. మళ్ళీ హీట్ చేసి అవును.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఓవెన్ లో పెట్టేయడం, లేదంటే ఒక కళాయి లాంటి ఒక బాండీ లాంటి దాంట్లో వేసి వేడి చేసేసి అది మళ్ళీ మన మొహాన్ని వేయడం అలా చేస్తున్నారు.
అవును.
సో ఇదంతా ఏంటంటే ఆల్రెడీ వన్స్ మనం ఫ్రిడ్జ్ లో పెట్టి మళ్ళీ దాన్ని అగైన్ వేడి చేసుకొని మళ్ళీ కొంత టైం బయట ఉంచి ఇదంతా ఈ ప్రాసెస్ లో అది పాయిజన్ అయ్యే ఛాన్స్ కూడా ఉండింది. సో అందుకని ఎప్పుడు కూడా ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్స్ తినకూడదు. అండ్ ఆయిల్స్ విషయానికి వస్తే మనం ఇప్పుడు బయట మార్కెట్లో ఉండే ఆయిల్స్ లో ఖచ్చితంగా దాంట్లో కెమికల్ అనేది ఉంటది, అండ్ పెట్రోలియం జెల్ కూడా యాడ్ చేస్తున్నారు.
అవును.
సో వీటి వల్ల ఏంటి అని అంటే క్యాన్సర్ వస్తుంది. ఫస్ట్ క్యాన్సర్ రావడం, లేదు అంటే ఫ్యాటీ లివర్ రావడం, లేదు అని అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం. సో ఏంటంటే ఆ బ్యాడ్ ఫ్యాట్స్ వల్ల మనకి health అనేది, మనకి హార్మోన్స్ అనేవి, హార్మోనల్ సెల్స్ అనేవి కరెక్ట్ గా యాక్టివేట్ అవ్వవు బాడీలో. సో అన్నీ కూడా బ్యాలెన్స్ తప్పిపోతాయి, ఇంబ్యాలెన్స్ అయిపోద్ది. సో అందుకని ఎప్పుడు కూడా ఆయిల్స్ ఏ ఏ ఆయిల్ పడితే ఆయిల్, మార్కెట్లోకి ఏ కొత్త ఆయిల్ వస్తే ఆ కొత్త ఆయిల్ వాడకూడదు. అన్నిటికన్నా స్వచ్ఛమైన ఆయిల్ ఏది అని అంటే మన ఆర్గానిక్, అంటే మనం చక్కగా గేదె లేదా ఆవు దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యి మంచిది, లేదు అంటే ఆలివ్ ఆయిల్ మంచిది.
Olive oil.
మనకి వెనకటి రోజుల్లో చూసుకుంటే చక్కగా నేతితోటే మనం వంటలు చేసుకునే వాళ్ళం. లేదు అంటే కొంతమంది బఫెల్లో గీ తింటే ఫ్యాట్ వస్తుంది కదండి అని అంటారు. సో నెయ్యి తింటే ఫ్యాట్ ఏమీ రాదు. ఎందుకు అంటే మనం ఏమి లీటర్ లీటర్లు తినము, టూ త్రీ స్పూన్స్ తింటే ఏమీ అవ్వదు, గుడ్ ఫ్యాట్. అండ్ దానితో పాటు మనం గీ యాడ్ చేసుకొని తీసుకునే ఫుడ్ లో మనం ఇంత క్వాంటిటీనే తింటాము. అలా కాకుండా గీ లేకుండా తీసుకున్న ఫుడ్ అయితే ఇంత రైస్ తింటాము.
అవును.
ఎందుకు అనంటే మనకి ఇందులో ఉండే కాల్షియం అది మన స్టమక్ కి తక్కువ క్వాంటిటీలోనే ఫుల్ అయిన ఫీలింగ్ అనేది తెప్పించేస్తుంది. ఇంకొకటి ఆవు నెయ్యి ఇంకా మంచిది బఫెల్లో గీ కన్నా కూడా.
అవును.
ఎందుకంటే ఆవు నెయ్యి చెడు కొవ్వును కరిగిస్తుంది. అండ్ వెయిట్ లాస్ కూడా cow ghee is the best medicine అని చెప్పుకోవచ్చు మనం. సో ప్రతి ఒక్కళ్ళు కౌ గీ లేదంటే బఫెల్లో గీ, ఈ రెండిట్లో ఏది వాడుకున్నా కూడా కర్రీ ప్రిపేరింగ్కి చాలా మంచిది. సో ఇది ఇవి కాకుండా ఇంకా అనదర్ ఆయిల్స్ ఏమి అని అంటే olive oil is the best oil.